శ్రీమాత్రే నమః. జూన్ మాసంలో ద్వాదశ రాశుల ఫలితాలు. జూన్ మాసం నవగ్రహ స్థితి. రవిగ్రహం జూన్ 14 వరకు వృషభ రాశి, జూన్ 15 తర్వాత మిథున రాశిలో ఉంటారు. రవిగ్రహం జూలై 14 వరకు కూడా మిథున రాశిలో ఉంటారు. బుధుడు మిథున రాశిలో స్వస్థానంలో ఉంటారు. శనీశ్వరుడు మీనరాశిలో సంవత్సర కాలమంతా ఉంటారు. గురుగ్రహం మిథున రాశిలో సంవత్సర కాలమంతా ఉంటారు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, కుజుడు కూడా సింహరాశిలోనే ఉంటారు. శుక్రుడు మేషరాశిలో ఉంటారు. ముఖ్యమైన సూచన: మూడం ఉన్నప్పుడు మూడంలో శుభకార్యాలు చేయకూడదు. వివాహమైన, శంకుస్థాపన అయినా, గృహ ప్రవేశమైన ఇలా ఏ మేజర్ శుభకార్యమైనా చేయకూడదు. మూడు అనేది 3 నెలల పాటు ఉంది. 10th June నుండి 8th July వరకు మూడం ఉంది. మరలా 30th November నుండి 13th February 2026 వరకు మూడం ఉంది. కనుక గురుబలం ఎక్కువగా ఉన్నవారు వీలైనంత తొందరగా మీ మీ పనులను మూడం లేని సమయంలో అయ్యేటట్లు కష్టపడి ప్రయత్నించి సాధించుకోండి. ద్వాదశ రాశులలో మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారి జూన్ మాస ఫలితాలు. అర్ధాష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోయింది. రెండవ స్థాన స్థిత రవి యొక్క దోషం తొలగిపోయింది. గ్రహాలు అనుకూలించడం కంటే ఆయా గ్రహాల్లో ప్రతికూలించేటటువంటి స్థానాల నుండి బయటకు వెళ్ళిపోవడం అనేది ఒక రాశికి చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చు. ఏలినాటి శని ఏర్పడిన తర్వాత రవిగ్రహ కుజస్తంభన అర్ధాష్టమ కుజుని యొక్క స్థితి ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో గురుబలం కూడా తగ్గిపోవడం వల్ల మేషరాశి వారు మే నెలలో చాలా ఒడిదుడుకులు అనుభవించారు. ఎప్పుడూ లేనటువంటి విధంగా ఉద్యోగపరమైన సమస్యలు, ఉద్యోగపరంగా ట్రాన్స్ఫర్లు లేదా కుటుంబపరంగా అధికమైనటువంటి ప్రయాణాలు చేయవలసి రావడం ఇత్యాది విషయాలన్నింటిలో కూడా మేషరాశి వారికి శారీరక శ్రమ అధికంగా కనపడింది. మానసికమైన ఒత్తిడి కనపడింది. కొంత కాలాతిక్రమ భోజనం కనపడింది. అంటే కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం వంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇలా ఎక్కువగా కష్టపడినటువంటి సందర్భాలు ఈ రాశి వారికి ఉన్నాయి. అర్ధాష్టమ కుజదోషం తొలగిపోవడం వల్ల కుటుంబ సంబంధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉండే పొరపత్యాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు, మరియు ముఖ్యంగా మానసికమైనటువంటి భయము, మానసికమైనటువంటి ఆందోళన, ఏదైనా భూ సంబంధమైన క్రయ విక్రయాదులు ముందుకు వెళ్ళకపోతే అవన్నీ కూడా ఒక కొలికి రావడం, ఇలా ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నవో న్యాయస్థానాలకు సంబంధించినటువంటి విషయాలు, కోర్టు కేసుకు సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ ఒక కొలిక్కి రావడానికి అవకాశం ఉంది. రవి యొక్క దోషం తొలగిపోవడం, రెండవ స్థానమందు ఉన్న రవి ఓ మంచి స్నేహితులను కానీ ఓ మంచి కుటుంబ సభ్యుల తాలూకా మాటలు కానీ ఇవ్వరు. ఎంతసేపు మాట పట్టింపులు. మీరు మంచి ఉద్దేశంతో ఎదుటివారిని ఏమైనా అన్నా వారు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకుని నొచ్చుకుంటారు. ఇలా లేనిపోని మాట పట్టింపులు, కొంత వ్యసనపరులైన స్నేహితులతో కలిసి ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితులలో వారి నుండి కొంత విముక్తి వస్తుంది. అనగా మనసుకు నచ్చినటువంటి వ్యక్తులతో సంభాషణ, నచ్చినటువంటి ప్రాంతాలకు సందర్శనం, అలాగే మానసికమైన సంతోషము. తృతీయ స్థానమందు రవి 15వ తారీఖు దాటిన తర్వాత ముఖ్యమైనటువంటి ఘట్టాలు జరగడానికి, బంధుమిత్రులతో ఆనందంగా ఉండడానికి ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. రవి తృతీయ స్థానంలో కొంత ఆత్మస్థైర్యాన్ని ఇచ్చేటటువంటి గ్రహంగా చెప్పవచ్చు. లాభస్థాన స్థిత రాహువు ప్రత్యేకించి మేషరాశి వారికి అనుకూలించే గ్రహం. మీరు గమనించినట్లయితే ప్రతికూలతలు తగ్గాయి, అనుకూలత పెరిగింది. ఇది గత మాసం కంటే అద్భుతమైన స్థితే. కానీ మిశ్రమైన ఫలితం మేషరాశి వారికి ఈ నెల ఉంటుంది. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం మరియు గురుబలం లేకపోవడం ఈ రెండు కూడా ప్రధాన సమస్యలు. అతి ఖర్చుకు, మొండి పట్టుదలకు.
లేనిపోని పంతాలకు పట్టింపులకు పోయి, లేనిపోని కోపతాపాలకు పోయి నోటి దగ్గర కూడును కూడా తీసుకెళ్లే పరిస్థితి. కాబట్టి విచక్షణ చాలా అవసరం, మౌనం చాలా అవసరం, సహనం చాలా అవసరం మేషరాశి వారికి. ఉన్నటువంటి పరిస్థితులలో అవి గనక ఉండగలిగితే రాహు యొక్క యుక్తి చాలా గొప్పగా ఉపయోగపడతాయి. ప్రత్యేకించి అర్ధాష్టమ కుజదోషం పోయాక పంచమంలో కుజకేతు యొక్క యుతి జరుగుతున్నది. షార్ట్ టెంపర్లో నిర్ణయాలు తీసుకోవడం, కోపంలో నిర్ణయాలు తీసుకుంటూ ఉండడం, బాధలో నిర్ణయాలు తీసుకుంటూ ఉండడం ఇత్యాది విషయాలు కొంత బాధించడానికి అవకాశాలు ఉంటాయి. వీటి నుండి జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకించి నిర్ణయాలు తీసుకోవాలంటే చాలాసేపు ఆలోచించగానే ముందుకు వెళ్ళకండి. వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు బాగున్నాయి. విద్యార్థి విద్యార్థినులకు బాగుంది. మేషరాశి వారు ఈ మాసంలో మరింత అనుకూలమైన ఫలితాలు సాధించడానికై పరమేశ్వరుని యొక్క ఆరాధన, ప్రతిరోజు రుద్ర కవచాన్ని పారాయణం చేయడం చెప్పదగినటువంటి సూచన. శుభం భూయాత్.